నమస్తే అండి. గుమ్మడికాయల పాదు పూర్తిగా ఎండిపోయిన తర్వాత కాయలు కోస్తే అవి సంవత్సరాల పాటు కుళ్ళిపోకుండా ఉంటాయి. లేదంటే రోజుల వ్యవధిలోనే కుళ్ళిపోతాయి. గుమ్మడి వడియాల కోసం బూడిద గుమ్మడికాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. కోసుకున్న ముక్కల్లో పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. గుమ్మడికాయలో చాలా వాటర్ ఉంటుంది. ఇలా కలపడం వల్ల ముక్కల్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అనేది బయటకు వస్తుంది. నీళ్లను పిండిన ముక్కలను ఒక క్లాత్లో వేసి పైన బరువు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కల్లో ఉన్న వాటర్ చాలా వరకు బయటకు వచ్చేస్తాయి. తర్వాత రోజు ఉదయం ఆ గుమ్మడి ముక్కల్లో ఇంకా ఏమైనా వాటర్ ఉంటే వాటిని పిండుకోవాలి. ఆ ముక్కల్లోకి మినప్పిండి, అల్లం పచ్చిమిర్చి పేస్ట్, సాల్ట్, జీలకర్ర వేసుకోవాలి. ఇష్టం ఉంటే నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎండ ఎక్కువగా వచ్చే ప్రదేశంలో క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ వడియాలను పెట్టుకోవాలి. వడియాలు పెట్టిన నెక్స్ట్ డేనే వాటిని తీసేసాము. కవర్ మీద పెట్టడం వల్ల చాలా ఈజీగా వచ్చేసాయండి. వడియాలు బాగా ఎండిన తర్వాత వాటిని తీసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి.